Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఇక వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క లిస్ట్లో పేరు ఉందో లేదో చెక్ చేసుకోమని రైతులకు కేంద్ర ప్రభుత్వం సూచన అనేది కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆన్లైన్లో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలని అయితే కోరడం అయితే అయింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా 6,000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలని అయితే ఇదివరకే కేంద్ర ప్రభుత్వం చాలాసార్లు రైతులకు తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం అనేది కూడా చేసేది ఏం లేదని వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలని అయితే మరొకసారి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి ఆ యొక్క లింక్ అనేది కూడా ఓపెన్ చేసిన తర్వాత now your status అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో కూడా అక్కడ కనిపిస్తుంది. వెంటనే కూడా మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. దయచేసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్లో మీ యొక్క స్టేటస్ తెలుసుకున్న తర్వాతే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఏడాదికి 12,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కావాల్సింది. కానీ 2,000 రూపాయలు మాత్రమే 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తుంది. కాబట్టి 6,000 రూపాయలు అయితే సంవత్సరానికి ప్రతి రైతు ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేస్తుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఎవరైనా చేయించుకోని వాళ్ళు ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోండి. నేరుగా మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.